ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ నిన్న చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. ఒక సంఘటన మొత్తం ముంబై ఇండియన్స్ ఆటగాళ్లతో పాటుగా రోహిత్ శర్మ అభిమానుల్ని, భారత జట్టు క్రికెట్ అభిమానుల్ని ఒక రకంగా కుదిపేసేలాగా చేసింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ జట్టును ముంబై బౌలర్లు వణికించారు. ఛేదనలో మాత్రం ఇక్కడ కనుక గమనించాల్సిన విషయం ఏంటంటే రోహిత్ కేవలం ఐదు బంతుల్లో ఒకే ఒక్క ఫోర్తో ఆదిలోనే అవుట్ అయిపోయాడు. కమిన్స్ బౌలింగ్లో క్లసెన్కు హా క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అనంతరం డ్రెస్సింగ్ రూమ్కు చేరుకున్న రోహిత్ కుమిలిపోయాడు. ఏమైందో తెలియదు కానీ హిట్ మ్యాన్ ఒక్కసారిగా ఏడుస్తూ వెక్కి వెక్కి కంట తడి పెట్టుకున్నాడు. దీనికి సంబంధించిన ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఫామ్ కోల్పోయాడన్న బాధతోనే రోహిత్ ఏడ్చాడు అంటూ నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ ఐపీఎల్ సీజన్ తొలి ఏడు మ్యాచ్ల్లో రోహిత్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. నూట అరవై నాలుగు స్ట్రైక్ రేట్తో రెండు వందల తొంభై ఏడు పరుగులు చేశాడు. కానీ చివరి ఐదు మ్యాచ్ల్లో బహుశా రోహిత్ శర్మకు ఎక్కువగా ప్రెషర్ రావటం వల్ల ఏమో తెలియదు కానీ తన ఒక యావరేజ్ బ్యాటింగ్ కానీ లేకపోతే స్ట్రైక్ రేట్ కానీ పూర్తిగా పడిపోయింది. మరి దీని గురించి రోహిత్ శర్మ బాధపడడం బదులు తను ఇంకా పుంజుకుంటే బాగుంటుందని అందరూ అన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.